కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. చూడండి, నూట డెబ్బై ఐదు రూపాయలకి మీకు ఎంత మంచి వెరైటీ ఉంది. మీరు మంచిగా తీసుకోపోయి మ- ఈజీగా మీరు మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి సేల్ చేసుకోవాలి. ఇట్లా ఐటమ్ ఉన్నాయి చూడండి. చూడండి, ఇలా different different designs, different different colours, different different varieties ఉన్నాయి. అన్ని మొత్తం మీకు మార్కెట్ చూస్తే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, రెండు డెబ్బై రూపాయలు ఆ ధరది మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. బట్ Madiha Textiles లో చెప్పినా కదా, నేను పెళ్లి సందడి కోసం చాలా తక్కువ ధరకి తెచ్చిన. రేట్ మాత్రం కేవలం one eighty nine rupees. Colour చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. అది అన్ని ఐటమ్ మీరు బయట చూడు మార్కెట్ లో two seventy five two eighty నడుస్తున్నాయి. బట్ Madiha Textiles లో చెప్పినా కదా, నేను పెట్టుబడికి చాలా ఆఫర్ తీసుకొచ్చిన. రేట్ మాత్రం కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచ్ చూడండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం three twenty five rupees. Hello friends, welcome back to my channel Madiha Textiles. మన షాప్ వచ్చి God Gift Market first floor లో ఉందండి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, మీకు మొత్తం అడ్రస్ పెడతాను నేను, లొకేషన్ పెడతాను నేను. ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకు పెళ్లి సందడి కోసం చాలా మంచి మంచి వెరైటీస్, మీకు పెట్టుబడికి చాలా తక్కువ ధర ఐటమ్స్ ఉన్నాయండి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడు, స్కిప్ చేయలేకుంటే చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి, ఆఫర్ వీడియోనండి. ఇంకా ఐటమ్ అంటే చాలా మంచి మంచి. ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం చాలా కస్టమర్ పెట్టడానికి తక్కువ చీర అడుగుతున్నారు, తక్కువ ధర చీర అడుగుతున్నారండి. సో తక్కువ తక్కువ ధరలో మంచి మంచి పట్టు Pattusarees ఉంది, డైలీ వేర్ సారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను నేను. ఇంకా మీరు హైదరాబాద్ లో ఉంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్ మీకు హైదరాబాద్ లో ర్యాపిడో సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది అండి. ఇంకా మా షాప్ టైమింగ్ ఉంది Monday to Saturday morning ten thirty to evening eight thirty. ఇంకా మీకు ఆన్లైన్ కావాలంటే మీరు మాకు మార్నింగ్ ఎలెవెన్ నుంచి సాయంత్రం ఏడు వరకు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మీరు. వీడియో కాల్ ఆప్షన్ మా దగ్గర అవైలబుల్ ఉందండి, వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నట్టు మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయలేకుండా చూడండి. ఇది ఫస్ట్ టైం చూడండి, ఇది ఒకటి డైలీ వేర్ లో చూడు, పెట్టడానికి చాలా మంచి వెరైటీ చూడు. దీనికి ఇలా పళ్ళు ఉంది, పళ్ళు మాత్రం చూడు, పళ్ళు డిజైన్ ఉంది. కింద బార్డర్ అంటే మీకు మొత్తం షైనింగ్ బ్రాసో బార్డర్ ఉంది. మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. చూడండి, మొత్తం సారీ మీకు ఇట్లా మొత్తం ఫుల్ మ్యాంగో డిజైన్ ఉంది. మధ్యలో కింద మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మొత్తం బ్రాసోది బార్డర్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది, ఇట్లా బార్డర్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కింద చూడొచ్చు మీరు, హ్యాండ్స్ కి మొత్తం పెద్ద బ్రాసో బార్డర్ ఉంది. ఇందులో పది చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వెరైటీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ చూడొచ్చు మీరు. చూడండి, ఇలా different different designs, different different colours, different different varieties ఉన్నాయి. అన్ని మొత్తం మీకు మార్కెట్ చూస్తే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, రెండు డెబ్బై రూపాయలు ఆ ధరది మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. బట్ Madiha Textiles లో చెప్పినా కదా, నేను పెళ్లి సందడి కోసం చాలా తక్కువ ధరకి తెచ్చినాను. రేట్ మాత్రం కేవలం వన్ ఎయిటీ నైన్ రూపీస్. చూడొచ్చు మీరు, అన్ని ఫ్యాన్సీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి. బట్ నేను తక్కువ తక్కువ ధరకి మీకు ఇస్తున్నా చూడండి. మీరు మంచిగా తీసుకుపోయి రెండు వందల డెబ్బై ఐదు మూడు వందల రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవాలి. రేట్ మాత్రం కేవలం వన్ ఎయిటీ నైన్ రూపీస్. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయండి. ఈ బండలో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండలో కొన్ని కలర్ డిజైన్ మారుతుంది.
ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి, బండల్ చాలా ఉన్నాయి. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వీడియో కాల్ చేయండి. మీకు ఇంకా బండల్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ, challenging price only one eighty nine rupees. ఇంకా నెక్స్ట్ వెరైటీ చూడు, ఇది కూడా చూడు ఫ్యాన్సీ వెరైటీ ఉంది చూడు. అది బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది, చాలా మంచి వెరైటీ చూడు తక్కువ ధరలో. ఇగో దీనికి ఎట్లా పళ్ళు క్వాలిటీ మాత్రం ప్యూర్ పీసీమోస్ క్వాలిటీ చూడు. పళ్ళుకి మొత్తం ఫుల్ ఎట్లా హెవీ టెజల్స్ ఉన్నాయి. సారీ డిజైన్ చూడొచ్చు మీరు, మొత్తం ఫ్యాన్సీ డిజైన్ చూడండి, మొత్తం డిశ్చార్జ్ ప్రింట్ ఉంది, మొత్తం చాలా చాలా మంచి డిజైన్ ఉన్నాయి. డిజిటల్ ఫ్లవర్స్ అని మధ్యలో మొత్తం మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడండి. మొత్తం ఫుల్ సారీ ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. మొత్తం సారీ చూడొచ్చు మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది, మొత్తం ఐదున్నర మీటర్ చీర. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు చూడండి. బ్లౌజ్ కూడా చాలా మంచి కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ ఉంది, బ్లాక్ రంగోలీ క్లాత్ ఉంది. మీరు బయట బ్లౌజ్ చూసుకుంటే మీకు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలకి ఓన్లీ జాకెట్ వస్తుంది చూడండి. మొత్తం ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ చూడండి, మొత్తం ఫుల్ వర్క్ ఉన్న బ్లౌజ్ లో కూడా చూడొచ్చు మీరు. ఇందులో మీకు పది చీర కట్టా వస్తుంది, ఎనిమిది చీర పది చీర అది బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. అది కూడా మిక్స్ ఐటమ్ ఉంది. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్ సేమ్ రాదు. ఇంకా మంచి కలర్ వస్తుంది. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ, రేట్ మాత్రం కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్, నూట తొంభై తొమ్మిది రూపాయలకి చూడండి చీర ఉంది. దీనికి బ్లౌజ్ ఇట్లా ఉన్నాయి చూడు, మొత్తం మిర్రర్ వర్క్ ఉన్నాయి. ఇట్లా హెవీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం అన్ని త్రీ హండ్రెడ్ పైన ఐటమ్స్ ఉన్నాయి. బట్ చెప్పిన కదా Madiha Textiles ఇప్పుడు పెళ్లి సందడికి చాలా మంచి మంచి వెరైటీ తెచ్చిన నేను చాలా తక్కువ తక్కువ ధరకి. మీరు కూడా తీసుకొని డబల్ లాభం తీసుకొని అమ్ముకోవచ్చు. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, తొందరగా ఆర్డర్ చేయండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. చాలా కస్టమర్ వీడియో వస్తున్నాయి, ఆర్డర్ ఇస్తున్నాండి. సో మీరు కూడా తొందరగా ఆర్డర్ చేయండి. రేట్ మాత్రం కేవలం one ninety nine rupees, compulsory bundle to bundle తీసుకోవాలి. చూడు చూడు ఇది ఒకటి డోలా ఫాయిల్ ఉంది. డోలా ఫాయిల్ కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి. తక్కువ ధరలో మంచి ఐటమ్ చూడు. మీకు మీకు పెట్టడానికి అంటే పెట్టుబడి కంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. చాలా మంచి షైనింగ్ క్వాలిటీ, సిల్క్ క్వాలిటీ ఉన్నాయి చూడు. పళ్ళు మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, పళ్ళుకి డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం మధ్యలో బాంధని ప్రింట్ ఉంది. కింద మొత్తం మీకు ఆవు డిజైన్ చూడు, ఆవు బార్డర్ ఉంది. మళ్ళీ దాని కింద మీకు పైతాని మొత్తం ఫాయిల్ ప్రింట్ బార్డర్ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది. క్వాలిటీ అంటే చాలా షైనింగ్ క్వాలిటీ చూడొచ్చు మీరు, చాలా స్మూత్ మెత్తని క్వాలిటీ చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది ఎంత ముందు నేను అమ్మిన రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి, బట్ ఇప్పుడు మాకు ఆఫర్లో వచ్చింది. నేను కూడా ఆఫర్కి అమ్మేస్తున్నా. మొత్తం మార్కెట్లో ఎప్పుడు కూడా మీకు రెండు వందల పైన నడుస్తున్నది ఐటమ్. దీనికి ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కి మధ్యలో మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇందులో ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ ఎనిమిది చీర సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ చూడండి, నూట డెబ్బై ఐదు రూపాయలకి మీకు ఇంత మంచి వెరైటీ ఉంది. మీరు మంచిగా తీసుకోపోయి ఈజీగా మీరు మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి సేల్ చేసుకోవాలి. ఇట్లా ఐటమ్ ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. ఇంకా కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇది కూడా మీరు తొందరగా ఆర్డర్ చేయండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. పెళ్ళి అప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి, పెట్టడానికి చాలా మంచిగా పోతున్నది ఐటమ్. చాలా మంచి వెరైటీ. రేట్ మాత్రం కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇదిగో ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు. పెట్టడానికి అంటే మీకు డైలీ వేర్ ఐటమ్ ఉంది, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. మధ్యలో మొత్తం ఫుల్ మీకు మొత్తం ఫ్యాన్సీ లైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం షిమ్మర్ లైన్స్ ఉన్నాయి. మధ్యలో అది పల్లో ఉంది. సారీ మాత్రం చూడొచ్చు మీరు చూడొచ్చు మీరు మధ్యలో చూడండి మీరు, మొత్తం ఫుల్ షిమ్మర్ the lines ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఉంది. చాలా తక్కువ ధర ఐటమ్ ఉంది చూడండి. మొత్తం సారీ మీకు చూడొచ్చు ఎట్లా సారీ ఉంది. మొత్తం ఫుల్ సారీ చాలా బాగుంది ఐటమ్. సిక్స్ థర్టీ మీకు గ్యారంటీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఎట్లా బ్లౌజ్ చూడండి, చిన్న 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 మీకు మొత్తం బూటా వస్తాయి. మధ్యలో మధ్యలో మొత్తం ఫుల్ షిమ్మర్ లైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు పది చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్, రెండు మూడు వెరైటీ కలిపి వస్తుంది మీకు. చూడొచ్చు మీరు ఇందులో కలర్ చూడొచ్చు మీరు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. అది అన్ని ఐటమ్ మీరు బయట చూడు మార్కెట్ లో two seventy five two eighty నడుస్తున్నాయి. బట్ Madiha Textiles చెప్పినా కదా నేను పెట్టుబడికి చాలా ఆఫర్ తీసుకొచ్చిన. రేట్ మాత్రం కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. చూడొచ్చు మీరు, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇంత మంచి వెరైటీ ఉంది చూడండి. చాలా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. బట్ట అంటే మీకు చాలా మెత్తటి క్వాలిటీ ఉన్నాయి. మీరు మంచిగా తీసుకుపోయి మూడు వందల యాభై రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవాలి. అట్లా ఐటమ్ ఉన్నాయి. పది చీర బండలు ఉంది. ఈ బండలు ఇవి కలర్స్ ఉన్నాయి. వేరే బండలు కొన్ని కలర్ డిజైన్ మారుతుంది. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండ చూపిస్తాను నేను. రేట్ మాత్రం కేవలం టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి శ్రీలీలా సారీ. శ్రీలీలా సారీ కూడా చాలా బాగా సేల్ అవుతుందండి. క్వాలిటీ మాత్రం మీకు ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది three twenty five rupees actual price ఉన్నాయి చూడండి. దాని ఒరిజినల్ క్వాలిటీ ఇది. మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. క్వాలిటీ అంటే చాలా మంచి fancy heavy quality, pure linen quality ఉన్నాయి. మార్కెట్లో ఎప్పుడు కూడా మీకు త్రీ హండ్రెడ్ పైన నడుస్తున్నాయి చూడొచ్చు. బట్ మా దగ్గర నేను తీసుకొచ్చిన చాలా షాకింగ్ ప్రైస్ చూడండి. మొత్తం శారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ శారీ. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. బ్లౌజ్ అంటే మామూలు బ్లౌజ్ లేదండి, ఇట్లా ఫ్యాన్సీ హెవీ బ్లౌజ్ చూడండి. మొత్తం ఫుల్ డిజిటల్ ఫ్లవర్ బ్లౌజ్ ఉంది. మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. కింద మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇందులో మీకు ఎనిమిది చీర సెట్ వస్తుంది. Compulsory eight sari set set తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా మీకు చూడొచ్చు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. రేట్ మాత్రం కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్, నూట తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది చూడండి. క్వాలిటీ అంటే ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నాయి, ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. మీరు మంచిగా తీసుకోపోయి నాలుగు వందల రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవాలి. ఎనిమిది చీర సెట్ ఉంది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. చాలా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర చెప్తున్నా కదా, అన్ని ఐటమ్ మీకు చూపిస్తున్నాను నేను. అన్ని ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయండి. స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పం ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి. సో చాలా కస్టమర్ వీడియోస్ చూస్తున్నారు, మాకు ఆర్డర్ పెడుతున్నారండి. ఒక్కొక్క రోజుకి ఒక ఐటమ్ అయిపోతున్నాయి. సో మీరు కూడా తొందరగా బుక్ చేయండి. తొందరగా బుక్ చేస్తే మీకు కూడా అట్లా లాభం ఐటమ్ తీసుకొని మంచిగా మీరు డబల్ లాభంకి అమ్ముకోవచ్చు. అట్లా ఐటమ్స్ ఉన్నాయి. రేట్ మాత్రం కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఎలక్ట్రిక్ జరీ. ఎలక్ట్రిక్ జరీగా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడండి. చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇగో దీనికి పళ్ళు, పళ్ళు మాత్రం చూడొచ్చు. పళ్ళుకి ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి చూడండి. పళ్ళుకి చాలా సూపర్ పళ్ళు ఉంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం జరీ, మొత్తం జకాడ్ బార్డర్ చూడొచ్చు మీరు. మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం ఫ్లవర్ డిజైన్ మధ్యలో చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ జరీ లైన్స్ చూడండి. మొత్తం ఆపోజిట్ షైనింగ్ మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. కింద మొత్తం జకాడ్ విస్కోస్ బార్డర్ ఉంది. చాలా మంచి బార్డర్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ చూడు. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది. బార్డర్ నచ్చింది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడొచ్చు. బ్లౌజ్ బ్లౌజ్ కూడా కింద హ్యాండ్స్ మీకు మొత్తం బార్డర్ వస్తుంది. ఇందులో మీకు ఎనిమిది చీర సెట్ ఉంది. కంపల్సరీ ఎయిట్ సారీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల ఇరవై ఐదు రూపాయల రేట్ ఉంది. చూడండి, కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. అన్నిటికీ కవర్ వస్తుంది. ఏ కలర్ చీర ఆ కలర్ ఫోటో వస్తుంది. మీరు మాకు వాట్సాప్ చేస్తే ఇంకా డిజైన్ చూపెడతాను. రేట్ మాత్రం కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బర్బరీ పట్టు. బర్బరీ అంటే చాలా బాగా సేల్ అవుతుంది చూడండి, చాలా మంచి వెరైటీ ఉంది. ఇగో ఇది పళ్ళు చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ ఉన్నాయి. మధ్యలో పోతే మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. మొత్తం రిచ్ పళ్ళు, మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. మొత్తం సారీ మధ్యలో చూడండి, మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇక మధ్యలో మొత్తం ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. కింద మొత్తం కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ ఉంది. ఇది కూడా మార్కెట్ చూడొచ్చు మీరు. ఇప్పుడు మార్కెట్ లో మీకు నాలుగు వందల యాభై రూపాయలకి తక్కువ లేదండి. బర్బరీ అంటే బర్బరీ చాలా బాగా సేల్ అవుతుంది. పెట్టడానికి చాలా మంచి వెరైటీ. మొత్తం సారీ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే చూడు, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు చూడొచ్చు, మొత్తం ఇట్లా డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి చిన్న చిన్న. ఇందులో మీకు పది చీర అది బండల్ వస్తుంది. కంపల్సరీ పది చీర బండల్ తీసుకోవాలి. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, పర్టికులర్ ఒక్కటే డిజైన్ అంటే రాదు అండి. క్వాలిటీ మాత్రం సేమ్ ఒకటే క్వాలిటీ ఉంటుంది. బట్ ఫ్లవర్ మాత్రం చూడొచ్చు మీరు, మధ్యలో వేరే వేరే ఫ్లవర్ వస్తుంది మీకు. ఇందులో క్వాలిటీ అంటే చాలా సూపర్ క్వాలిటీ. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్. రేట్ మాత్రం కేవలం త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల అరవై ఐదు రూపాయల రేట్ ఉంది చూడండి. చాలా మంచి మంచి వెరైటీ ఉన్నాయి. ఇట్లా ఐటమ్ మీరు బయట తీసుకుంటే మీకు నాలుగు యాభై ఐదు వందల రూపాయలకి తక్కువ రాదు అండి. Madiha Textiles పెళ్లి సందడి కోసం మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నారండి. మీరు కూడా తీసుకుపోయి మంచిగా ఎయిట్ ఫిఫ్టీకి ఎయిట్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేసుకోవాలి మీరు. చాలా మంచి వెరైటీ ఉంది. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. అది మీకు చూపినా నేను. కోని ఐటమ్స్ ఉన్నాయండి మా దగ్గర. హండ్రెడ్ ప్లస్ వెరైటీ మా షాప్లో అవైలబుల్ ఉంది. డైలీ కొత్త కొత్త స్టాక్ వస్తూనే వస్తున్నాయి మా షాప్లో అండి. సో మీరు తొందరగా ఒకసారి మా షాప్కి రాండి, విజిట్ చేయండి. మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాను. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది వన్ థర్టీ ఫైవ్ రూపీస్, నూట ముప్పై ఐదు రూపాయల నుంచి మా దగ్గర వెయ్యి రూపాయల వరకు ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్లో ఉంది, ఇంకా పట్టులో ఉన్నాయి, ఇంకా వర్క్లో ఉన్నాయి, వర్క్ బ్లౌజ్లో ఉన్నాయి. ఇప్పుడు సిరోజ్కి స్టోన్స్ నడుస్తున్నాయి మెత్తడి చీరల్లో, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. అంటే చాలా చాలా వెరైటీస్ మా దగ్గర ఫ్యాన్సీ ఐటమ్, బార్డర్ ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. సో మీరు మా షాప్కి రండి, విజిట్ చేయండి. లేకపోతే ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్ మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాను నేను. మా దగ్గర సిఓడి లేదండి. మీరు అమౌంట్ పే చేయాలి ముందు. ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను నేను. హైదరాబాద్లో మీకు ర్యాపిడో సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా ఎట్లా మీకు ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు వారంలో కొత్త కొత్త రెండు మూడు వీడియోస్ అండి. అన్ని వీడియోలో different different variety, different different ఆఫర్లో వస్తుంది మీకు వీడియో. ఇంకా అది మా వీడియో మీకు నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. And thank you for watching.